హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీ కామెంట్స్ చూశానండి. కొందరు స్లోగా చదువుతున్నాను అంటున్నారు, కొందరేమో ఫాస్ట్గా చదువుతున్నాను అంటున్నారు. నేను మామూలుగానే చదువుతున్నాను, బట్ మీ అందరికీ అర్థమయ్యేలా చదవాలనేది నా ప్రయత్నం. నేను స్లోగా చదవట్లేదు. ఒక లైన్ తర్వాత మరో లైన్కి ఆటోమేటిక్గా ఆ ఫీలింగ్స్ పలికించడానికి కాస్త టైం పడుతుంది. అది నాకు తెలియకుండానే పట్టేస్తుంది. బట్ ఇంకా ఫాస్ట్గా కాస్త చదవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఇలాగే మీ అద్భుతమైన కామెంట్స్ నాకు అందజేయాలని మనవి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi thirty six part. కొడుకు వైపు దిగులుగా చూసింది జయ. కళ్ళు ఆర్పాడు చేతన్. అత్తా, నేనిక్కడ ఉండను, వెళ్ళిపోతాను ఇప్పుడే. మావయ్యని రైల్వే స్టేషన్లో డ్రాప్ చేయమను అని ఏడుస్తోంది వీక్ష. వీక్షు, ఏంట్రా ఇది? చేతు, ఏంటి నాన్న ఎందుకు బాధ పెడుతున్నావు అని అడిగింది జయ. నేనేమీ అనలేదమ్మా, ఫోన్ మాట్లాడుతుంటే నా మీద అరిచింది, ఇప్పుడు ఏడుస్తోంది అన్నాడు చేతన్. జయని వదిలి గబగబా అక్కడి నుండి గదిలోకి వెళ్ళింది వీక్ష. భయంతో వెనకే వెళ్ళింది జయ. చేతన్కి కూడా ఒక క్షణం కాలం పాటు కాస్త కంగారుగా అనిపించింది. ఆమె గదివైపు అడుగులు వేశాడు. వీళ్ళిద్దరూ వెళ్ళేసరికి గబగబా బ్యాగ్లో బట్టలు సర్దుకుంటోంది వీక్ష. వీక్షు, ఏంట్రా ఇది అని ఆపే ప్రయత్నం చేస్తోంది జయ. లేదత్తా, ఇక్కడ ఉండబట్టే కదా ఇన్ని మాటలు. మా ఇంటికి వెళ్ళిపోతే నన్ను ఎవరు ఏమీ అనరు అంది ముఖాన్ని చాలా సీరియస్గా పెట్టుకుని. వీక్షు, కావాలంటే వాడినే పంపించేద్దాం, నువ్వాగు అని జయ సర్ది చెప్తుంటే, మామ్ ఇది మరీ దారుణం, అయినా నేను వెళ్ళిపోవడం ఏంటి అంటూ అక్కడికి వచ్చాడు చేతన్. అవసరం లేదత్తా, మళ్ళీ ఇంట్లో నుంచి పంపించినందుకు నన్ను ఆడిపోసుకుంటాడు అని అతని వైపు కోపంగా చూసి బ్యాగ్ జిప్ క్లోజ్ చేసింది. తప్పు చేసిన వాళ్లే వెళ్ళాలి మామ్, ఇప్పుడు నేనేం తప్పు చేశాను అంటూ ఓరగా వీక్షని చూశాడు చేతన్. వాట్, ఏం మాట్లాడుతున్నావు? నేనేం తప్పు చేశాను? నేను తప్పు చేశానా? పళ్ళు బిగబట్టి అడిగింది వీక్ష. మరి కాదా? తప్పు నీదే కాబట్టి నువ్వే వెళ్ళిపోతున్నావు. నేనేం పొరపాటు చేయలేదు కాబట్టి ధైర్యంగా తిరుగుతున్నాను. తప్పు నీ వైపు ఉంది కాబట్టి నువ్వు ఏడుస్తున్నావు. నేనేం చేయలేదు కాబట్టి నేను ఏడవట్లేదు అని అన్నాడు చేతన్.
ఆలోచనలో పడింది వీక్ష. నిన్ను ఏడిపించకుండా నేను ఎక్కడికి వెళ్తాను అని లోలోపల కచ్చిగా అనుకుని, అత్తా ఇంకోసారి నా జోలికి వస్తే బాగోదు అంటూ బ్యాగ్ జిప్ ఓపెన్ చేసి మళ్ళీ బట్టలు యథాస్థానంలో పెట్టేసింది వీక్ష. నవ్వేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు చేతన్. వీక్ష ఎందుకు ఆగిపోయిందో అర్థం కాలేదు జయకు. వీక్షు అంటుంటే, కంగారు పెట్టేశాను కదా అత్తా నిన్ను, ఇక మీదట నీ కొడుకు నా జోలికి వస్తే నీ ముఖం చూసి ఇప్పటి వరకు వదిలేశా, ఇక అలా చేయను అంది గట్టిగా. సరేలేవే, ఎంత భయపెట్టా, ఎప్పుడు ఏడవని నువ్వు ఏడుస్తుంటే కంగారుగా అనిపించింది అంది వీక్ష చెంప మీద చెయ్యి వేసి. ఆ మాటకి చిన్నగా నవ్వుకుంది, నవ్వి ఊరుకుంది వీక్ష. గగన్ ఏడుపుని పరిచయం చేశాడత్తా, బాధని కూడా, ఇదిగో ఈ పై పైన నవ్వుని కూడా అని లోలోపలే అనుకుంది వీక్ష. ఈయనేంటి నేనేదో చెప్తాను అంటే మౌనంగా ఉన్నారు, ఏంటి విషయం అని క్యూరియాసిటీ ఉండాలి కదా అనుకుంటూ వాటర్ బాటిల్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి ల్యాప్టాప్లో ఏదో చూస్తున్న గగన్ వంక చూస్తూ అనుకుంది ధరణి. మరో పది నిమిషాల వరకు అతను కనీసం తల ఎత్తలేదు. ల్యాప్టాప్ షట్డౌన్ చేసి చేతులు విరుచుకుంటూ బొమ్మలాగా నిలబడి ఉన్న ధరణికి ల్యాప్టాప్ అందించాడు. అది తీసుకువెళ్ళి దాని స్థానంలో పెట్టింది. ఆమె చేతిని పట్టుకుని లాగగా అతని మీదకు వాలింది. ఆమె హృదయంలో ముఖం దాచుకుని కళ్ళు మూసుకున్నాడతను. మీతో ఒక విషయం చెప్పాలి. బొమ్మలాగా కదలకుండా అలాగే ఉంది. ఏంటది అని అడిగాడు అలాగే. అది అది ఆమె నాంచుతుంటే ఆమె నడుము వంపును మెల్లిగా సవరించాడు. కాస్త అదిరిపడింది ధరణి. మ్యాటర్ ఏంటో క్లియర్గా చెప్పు అని అతను అనగానే, మీరు ఇలా చేస్తే ఎలా చెప్పాలి అని లోలోపల అనుకుంటూ, అది మొన్నొకసారి నా ఫ్రెండ్ అని ఒక అతను మన ఇంటికి వచ్చాడు కదా, ఆమె ఒక్కొక్క ముక్క చెప్తోంది. హా అయితే? అతడు నా ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ పేరుతో వచ్చి మోసం చేశాడు, అబద్ధం చెప్పాడు, బాగా కొట్టండి అంది ఉక్రోషంగా పళ్ళు బిగించి.
కొట్టాలి అంతేనా? అతడేమాత్రం రియాక్ట్ అవ్వకపోయేసరికి ఆశ్చర్యపోయింది. మీకేం అనిపించడం లేదా అని అడిగింది. ఏమనిపించాలి అన్నాడు ఆమెను గట్టిగా చుట్టుకుంటూ. నన్ను ఫ్రెండ్ అని అబద్ధం చెప్పి మోసం చేశాడు కదా, ఉక్రోషంగా అంది. నువ్వు మోసపోయావు ఓకే, ఆమె మాటను సవరించాడు. నేను మోసపోయానా? అది కూడా నిజమే అనుకుంటూ మౌనంగా ఉంది. మీరేమనరా మరి అని అడిగింది. అతడు లెక్క చేయకపోయేసరికి అసహనంగా. ఏమనాలి? అది కాదండి, ఫ్రెండ్ అని అబద్ధం చెప్పి ఇక్కడ వరకు వచ్చాడంటే ఇంటెన్షన్ వేరే అయ్యుంటుంది కదా అని అతడి ముఖంలోకి చూసింది. అదేంటో నువ్వే తెలుసుకో, నువ్వే బుద్ధి చెప్పు. నీ ప్రైవేట్ విషయాల్లో నేను ఇన్వాల్వ్ అవ్వడం ఎందుకు అని అతడు అనగానే కాస్త తోసినట్టు అతని భుజాన్ని నెట్టి, మీరు కాక ఇంకెవరు ఇన్వాల్వ్ అవుతారు అని అడిగింది కోపంగా. అక్కడేముంది ఇన్వాల్వ్ అవ్వడానికి? ఆమె మీద నుండి బెడ్ మీదకి వాలి రెండు చేతులు తల కింద పెట్టుకున్నాడు గగన్. ఏముంది అంటారేంటి? ఏడుపు బిగబట్టుకుని అసహనంగా అంది. ముందు ఏడవకు, అతని స్వరం సీరియస్గా మారింది. మూతి ముడిచి కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది. నాకు ఒక స్మాల్ డౌట్ క్లారిఫై చేస్తావా అని అడిగాడు గగన్. తల తిప్పి ఆమె వైపు చూశాడు. అలాగే అన్నట్టు తల ఊపింది. ఫ్రెండ్ పేరుతో రావడం అసలేంటిది? కనీసం నీ ఫ్రెండ్ ఎవరో కూడా నీకు తెలియదా అని కాస్త గద్దించాడు. ఆ మాటకి తప్పు చేసినట్టు చూసింది. ప్రజెంట్ డేస్ దగ్గర వాళ్ళని నమ్మడానికే కష్టం. అసలు నేను నీ ఫ్రెండ్ అంటే ఎలా నమ్మేశావు? నమ్మేశావు సరే, కాదని తెలిస్తే వాడికి నాలుగు తగిలించక ఇంకా ఏడుస్తున్నావా? ఇది నీ ద్వారా పరిష్కరింపబడే చాలా సింపుల్ ప్రాబ్లం. దీనికోసం ఏడ్చి ఉఫ్ అంటూ నిట్టూర్చాడు. మీరేం చేయరా అయితే నేనే ఏదో ఒకటి చేస్తాను అని ఉక్రోషంగా చెప్పి మరోవైపుకు తిరిగి పడుకుంది. తన మాటలకి ఆమె అర్థం చేసుకున్న విధానానికి దండం పెట్టాలి అనిపించింది అతనికి. కొన్ని జీవితాలంతే ఎప్పటికీ మారవు. నిట్టూర్చి కళ్ళు మూసుకున్నాడు. అతడు చెప్పిన మాటలను పదే పదే గుర్తు చేసుకుంటూ అందులో అర్థం బోధపడగానే కళ్ళు తెరిచి అతని వైపు తల తిప్పింది. అతను పడుకుని కనిపించాడు. కాస్త అలసిపోయినట్టుగా ఉంది అతని ముఖం. అతని ముఖం ముందు చేతులు అటు ఇటు ఆడించి నిద్రపోయాడు అని కన్ఫర్మ్ చేసుకుని అతనికి దగ్గరగా జరిగి పడుకుంది. అతన్ని హత్తుకు పడుకోకపోతే నిద్రే రాదు అసలు తనకి.
అన్నీ దొంగచాటు పనులే. దేనికైనా ధైర్యం ఉండాలి. అతడి స్వరం వినిపించగానే ఉలిక్కిపాటుగా కళ్ళు ఎత్తి చూసింది. అతడు కళ్ళు మూసుకుని ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. సిగ్గుతో అతని హృదయంలో ముఖం దాచుకుంది. శ్రేష్టకి పరమ బోర్ కొడుతోంది. బయటికి వెళ్తానంటే తండ్రి వద్దంటున్నాడు. పెళ్లి దగ్గర పడుతుందని తల్లి రీజన్ చెప్తోంది. సృజన్కి కాల్ చేస్తే విషయం చెప్తే కదలకుండా ఇంట్లోనే కూర్చో అన్నాడు. ఇప్పుడేం చేయాలి తను? ఎవరు తన బాధని అర్థం చేసుకోరు. విసుగ్గా గదిలో అటు ఇటు తిరుగుతోంది. తన ఫ్రెండ్స్కి కాల్ చేయడం, వాళ్ళు అందుబాటులో లేకపోవడం మరింత విసుగొచ్చేసింది ఆమెకి. ఆలోచిస్తూ ఉండగా తన దగ్గర ధరణి నెంబర్ ఉండడం గుర్తొచ్చింది. వెంటనే ఫోన్ తీసుకుని ధరణికి కాల్ కలిపింది. గగన్ అప్పటికే వెళ్ళిపోయాడు. ఏం పనులున్నాయో శాంతికి చెప్పి అప్పుడే గదిలోకి వచ్చింది. ఫోన్ చేతిలోకి తీసుకోగానే శ్రేష్ఠ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. కాల్ చేసి బాల్కనీలోకి వచ్చింది. అప్పుడే ఇంటికి కాస్త దూరంలో అక్షయ్ కారు ఆగింది. ధరణి గమనించింది. అతడిని చూడగానే కోపం కట్టలు తెంచుకొచ్చింది. కత్తితో కసాకసా పొడి చేయాలి అనిపించింది. ధరణి శ్రేష్ఠ గొంతు వినిపించి అతనిని చూస్తూ, చెప్పు శ్రేష్ఠ, ఎలా ఉన్నావు అని అడిగింది. అక్షయ్ లోపలికి రావడం చూస్తూనే ఉంది ధరణి. శ్రేష్ఠ, నేను మళ్ళీ కాల్ చేయనా? ఇంటికి గెస్ట్స్ వచ్చారు అనగానే నో ప్రాబ్లం అంది శ్రేష్ఠ. గబగబా అక్కడి నుంచి హాల్లోకి వచ్చి శాంతిని కాఫీ కలపమని చెప్పింది. శాంతి అయోమయంగా అర్థం కానట్టు చూసింది. నువ్వు కలుపు, ఆ తర్వాత విషయం చెప్తాను. ఇప్పుడు వచ్చే అతను అసలు మంచివాడు కాదు అంది ధరణి గుమ్మం వైపే చూస్తూ. తలుపుకు గడియ పెట్టానమ్మా, కంగారు పడకండి. ఉప్పు కలపమంటారా అని అడిగింది శాంతి ధరణి ముఖంలోకి చూస్తూ. అవన్నీ పాత పద్ధతులు, ఇప్పటికిప్పుడు ఐడియా కూడా రావట్లేదు. హా, చికెన్ మసాలా కారం రెండు కలిపేయ్ అంది ధరణి. శాంతి అలాగే అన్నట్టు తల ఊపింది. అంతేకాకుండా ఎప్పుడు తీసుకురావాలో చెప్పింది ధరణి. శాంతి ఆ పనిలో ఉండగా ధరణి వచ్చి తలుపు తెరిచింది. పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ కనిపించాడు అక్షయ్. మీరా అని ఆశ్చర్యంగా ముఖం పెట్టింది ధరణి. గుడ్ మార్నింగ్ ధరణి అన్నాడు లోపలికి రావడానికి ధరణికి దా ధరణి దారి ఇస్తుందేమోనని. రండి రండి, పుట్టినరోజు ఎలా జరిగింది అంటూ ముందుకు నడిచింది. నువ్వు లేవు అనే దిగులు ఒక్కటే ఉండిపోయింది ధరణి అన్నాడు అక్షయ్ డ్రామా చేస్తూ. అవునా, ఏం చేయను, నిన్న మన క్లాస్మేట్ స్వాతి వచ్చింది, అది నా బెస్ట్ ఫ్రెండ్ కదా, ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది అని అక్షయ్ ముఖంలోని భావాలు గమనిస్తూ అంది. స్వాతి పేరు తీయగానే గతుక్కుమన్నాడు అక్షయ్. కానీ ధరణి మామూలుగా మాట్లాడడంతో ఊరుకున్నాడు.
ఓ స్వాతినా, నాకు తెలుసు. ఇంతకీ ఎలా ఉంది స్వాతి? ఫోన్ చేయనా, మాట్లాడతారా? వీడియో కాల్ చేస్తాను చూస్తారా అంది ధరణి. వద్దు, ఇప్పుడు వద్దు, తర్వాత మాట్లాడతాను అన్నాడు కంగారుగా. శాంతి శాంతి కాఫీ తీసుకురా అని కేక వేసింది ధరణి. ఇంతకు ముందు వచ్చినప్పుడు కంటే ఇప్పుడు కాస్త ఫ్రీగా మాట్లాడుతుంటే లోపల పొంగిపోయాడు అక్షయ్. అక్షయ్ వైపు అనుమానంగా చూస్తూ కాఫీ తెచ్చింది శాంతి. ఆమె ఎందుకలా చూస్తుందో అర్థం కాలేదు అక్షయ్కి. అక్షయ్కి ఒక కాఫీ కప్ అందించి ధరణికి కూడా ఒకటి అందించింది. మరొక కప్పు తీసుకుని కింద కూర్చుంది శాంతి. శాంతి అక్కడే ఉండడంతో అసహనంగా ఫీల్ అయ్యాడు అక్షయ్. ఇవాళ మా ధరణమ్మే కాఫీ పెట్టింది సారు అంది శాంతి. ధరణి కూడా కాఫీ పట్టుకుని తాగుతుండటంతో తన కోసమే పెట్టిందని మురిసిపోయి కాఫీ తాగాడు అక్షయ్. అంతే, ఒక్క సిప్పు వేయగానే నోరంతా మండింది. ఆ విషయం చెప్పేలోపు బావుందా కాఫీ, నేనే పెట్టానండి అంది ధరణి నవ్వుతూ. గగన్ అక్కడ జరిగేది మొత్తం గార్డ్స్ దగ్గర కెమెరా ద్వారా చూస్తున్నాడు. అతని చూపంతా ధరణి మీదే ఉంది. చూడడం అన్నీ గమనిస్తున్నాడు అతను. ఆమె అక్షయ్ని కోపంగా చూడడం, అక్షయ్ చూసినప్పుడు మామూలుగా మారిపోవడం, అక్షయ్ కక్కలేక మింగలేక ఆ కాఫీ తాగుతున్నాడు. మీరు కాఫీ పెడితే అమృతమే తల్లి పక్క నుంచి అంది శాంతి. Thank you Shanti. Akshay గారు మీరు చెప్పరేంటి కాఫీ ఎలా ఉందో అని అతని వైపు చూస్తూ అడిగింది ధరణి. చాలా బాగుంది ధరణి, ముక్కలు ముక్కలుగా చెప్తున్నాడు అక్షయ్. లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు. మా కాఫీ కూడా తాగడం అయిపోయింది. చూడండి, మీది ఇంకా అసలు ఏం మాత్రం అయిపోలేదు. మీకు నచ్చలేదు కదా నా ఫా కాఫీ అని దిగులు నటిస్తోంది ధరణి. చాచా, అలాంటిదేమీ లేదు ధరణి, చాలా బాగుంది కాఫీ అని మరో ఐదారు సిప్పులు వేసి, ధరణి నాకు ముఖ్యమైన పని గుర్తొచ్చింది, మరోసారి వస్తాను అని అక్కడి నుండి పరుగున వెళ్ళిపోయాడు అక్షయ్. అతను వెళ్ళగానే ధరణి శాంతి గట్టిగా నవ్వుకున్నారు. ఎంతో అందంగా నవ్వుతున్న తన ప్రియసతిని చూసి దగ్గరికి తీసుకోవాలి అనిపించింది. నిట్టూర్చి అక్షయ్ గురించి అక్షయ్ గురించి శత్రికి ఒక పనిని అప్పగించాడు గగన్. వెంటనే శ్రేష్టకి కాల్ చేసింది ధరణి. సారీ శ్రేష్ఠ, ఇందాక మాట్లాడలేకపోయాను అంది ధరణి. హేయ్ it's okay, ఏం తోచక కాల్ చేశాను. ఎవరో గెస్ట్ వచ్చాడు అన్నావు కదా, వెళ్ళిపోయారా మరి అని అడిగింది శ్రేష్ఠ నవ్వుతూ.
వెళ్ళిపోలేదు, పంపించాను అని జరిగింది మొత్తం చెప్పింది ధరణి. వెంటనే మొదట షాక్ అయిపోయినా తర్వాత గట్టిగా నవ్వేసింది శ్రేష్ఠ. మంచి పని చేశావు ధరణి, అదే నేనైతే మామూలుగా ఉండేది కాదు అంది శ్రేష్ఠ కోపంగా. పారిపోయాడ్లే వదిలే, ఇక తన గురించి ఎందుకు, ఆయన చూసుకుంటారు అంది ధరణి. అవును, సీనియర్ సార్ లేరా ఇంట్లో అని అడిగింది శ్రేష్ఠ. ఆయన ఇంకా ఇంటికి రాలేదు అంది ధరణి. మీ పెళ్ళి జరిగి ఎన్ని రోజులవుతుంది అని అడిగింది శ్రేష్ఠ. నెల రోజులవుతుంది ధరణి సమాధానమిచ్చింది. ఈ మధ్య ఆఫీస్కి వెళ్తున్నారా అని అడిగింది శ్రేష్ఠ. లేదు, ముఖ్యమైన పనులు ఉన్నాయట పెళ్ళైనప్పటి నుంచి. అలా ఎలా ఒప్పుకున్నావు నువ్వు? హనీమూన్కి వెళ్ళలేదా మీరు? ఆరా తీసింది శ్రేష్ఠ. అంది మెల్లిగా. అయ్యో ధరణి, సీనియర్ సార్ మామూలు వారు కాదసలు. హా, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే ఎలా? సర్దా బయటికి వెళ్ళాలి అని లేదా నీకు? నేనైతే ఇప్పుడే ప్లాన్స్ వేస్తున్నా. ఇప్పుడు కాకపోతే ఫ్యూచర్లో మనకి చిక్కరు కదా వీళ్ళు. సృజన్తో తిరగడం ముఖ్యం, మంచి ప్లేసెస్ వెతుకుతున్నా అంది శ్రేష్ఠ. ధరణి నవ్వి ఊరుకుంది. అయినా తనకి హనీమూన్తో పని ఏంటి? అతని ప్రేమ పుష్కలంగా లభిస్తుంటేను. అయినా తనకి కూడా బయటికి వెళ్ళాలనుంది. ఎలా అడిగేది? అతను ఎందుకో ఖాళీగా ఉన్నట్లు కనిపించడం లేదు. అంతేకాకుండా తొందరగా తన అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఒంటరిగా అనిపిస్తుంది. కాసేపు శ్రేష్ఠతో మాట్లాడి కాల్ కట్ చేసింది. వెంటనే తన తల్లికి కాల్ చేసింది. సుమతి తన బాగోగులన్నీ అడుగుతూ ప్రేమగా మాట్లాడుతుంటే తన కూతురు కాదని వాళ్ళకి కూడా విషయం తెలియదు. ఆ విషయం అర్థమైపోయింది ధరణికి. మరి సత్యనారాయణకి తెలుసా లేదా ఏమో, గగన్ చెప్పే వరకు ఎదురు చూడడమే. ఫోన్లో ఉన్న తన కన్న తల్లి ఫోటో ఓపెన్ చేసి తనివి తీరా చూసుకుని తెలియకుండానే కన్నీటి బొట్లు రాల్చింది. ఈవినింగ్ అక్షయ్ కాల్ చేశాడు. ఇంకా బుద్ధి రాలేదు అనుకుంది. ఎందుకో ఈసారి భయం వేయలేదు ధరణికి. అతని నెంబర్ బ్లాక్ చేసి పడేసింది. అక్షయ్ని అలా పంపించినందుకు సంతోషంగా ఉంది కూడా. రాత్రి గగన్ కారు వచ్చిన సౌండ్ వినిపిస్తుంటే పరుగున అతనికి ఎదురు వెళ్ళింది.
మెయిన్ డోర్ లాక్ చేసి వెనక్కి తిరగగా అతని మీద దూకినట్టుగా మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుంది. ఆ హఠాత్ పరిణామానికి రెండడుగులు వెనక్కి వేసి గట్టిగా నిలదొక్కున్నాడు. ఆ తర్వాత మెల్లిగా అతని పెదవులు విచ్చుకున్నాయి. కాస్త దూరం జరిగి కళ్ళు ఎత్తి చూసింది. కళ్ళు ఎగరేశాడు గగన్. ఏమీ లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపి అతని మెడ దగ్గర కరుచుకుపోయింది. నేనిప్పుడే వచ్చాను వదులు అన్నాడు స్వెట్ పట్టిందన్న ఉద్దేశంతో. దూరం జరగలేదామె. నిట్టూరుస్తూ ఆమెని సులువుగా రెండు చేతుల్లోకి తీసుకుని తీసుకున్నాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసింది. నీ హ్యాపీనెస్కి రీజన్ అన్నాడు ఆమెతో పాటు నడుస్తూ. అదేం లేదు అంది అతని హృదయంలో ముఖం దాచుకుంది. తమ గది వద్దకు రాగానే తలుపులు తెరిచింది. లోపలికి వెళ్ళాక ఆమెని బెడ్ మీద ఎత్తి పడేశాడు. నడుము నొప్పి పుట్టేసరికి గట్టిగా అరిచింది. టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడతను. బెడ్కి తగిలిన ముక్కు కొన రుద్దుకుంటూ పెదవులు బిగించి ఉక్రోషంగా చూసింది అతన్ని. అతడి అందమైన నవ్వు ఆమెకు వినిపించలేదు. అతడు బయటికి వచ్చేసరికి నడుము ఒత్తుకుంటూ కనిపించింది. టీవీ స్విచ్ ఆన్ చేసి ఆమె పక్కన బెడ్ మీద కూర్చున్నాడు ఒక పక్కకి ఒరిగినట్టుగా. ధరణి మాత్రం అలిగి ముఖం అలిగినట్టు ముఖం పెట్టుకుని కూర్చుంది. ఒక్క క్షణం కూడా కుదురుగా ఉండకుండా రెండు నిమిషాల్లో ఇరవై ఛానల్స్ మార్చాడు. ఏదో హాలీవుడ్ మూవీ పెట్టాడు. వామ్మో దెయ్యం అని గట్టిగా అరిచి కళ్ళు మూసుకుని రెండు చేతులతో చెవులు మూసుకుంది. విచిత్రంగా ఆమె వైపు తల తిప్పి చూశాడు. ఒక కన్ను తెరిచి టీవీ వైపు చూసి మళ్ళీ టక్కున కళ్ళు మూసుకుంది. టీవీ ఆఫ్ చేసి రిమోట్ పక్కన పడేశాడు. గడ్డం కింద చేతిని పెట్టుకుని ఆమెనే గమనించాడు. కదులుతున్న కనురెప్పల వలన వణుకుతున్న పెదవులు, సన్నసన్నగా గుటకపడుతున్న నునుపైన కంఠం, స్థానభ్రంశం చెందిన చీర పవిట ఆమె నడుము వంపును బహిర్గతం చేస్తోంది. చేసింది చాలే కాని కళ్ళు తెరువు అన్నాడు గగన్. ఆ మాటకి గబుక్కున కళ్ళు తెరిచి చూసింది. అయినా అలా విసిరి పడేస్తారేంటి, నడుం పట్టేసింది అంది ఏడుపు మొహం పెట్టి. నేను సెట్ చేస్తాలే అన్నాడు గగన్. ఈసారి మొత్తం విరిచేస్తారేమో అంటుండగా ఆమె ముఖం టమోటాలా మారిపోయింది. లేదు సెట్ చేస్తా, ఎక్కడ పట్టేసింది అని అడిగాడు. ఇక్కడ అని చీర తప్పిస్తూ ఏదో అనుమానం వచ్చినట్టుగా గబుక్కున చీర సరిచేసుకుంది. అక్కర్లేదు అని ఒకవైపుకు నక్కి పడుకుంది. అరే సెట్ చేస్తానంటే బాధ ఏంటి నీకు అంటూ ఆమెను తన వైపుకు తిప్పగానే కెవ్వున అరిచింది. నిజంగా నొప్పేస్తుందా? అవును అన్నట్టు నిలువుగా తల ఊపింది. ఎక్కడ పడిపోయావు? అతడి వైపు ఆశ్చర్యంగా చూసింది. నిన్నే అంటూ ఆమె నడుము మీద మెల్లిగా సవరిస్తుంటే పెయిన్ ఎక్కడో తెలుసుకున్నాడు. పడ్డాను కానీ అప్పుడు నొప్పి లేదు, మీరు విసిరేయడం వల్ల నొప్పొచ్చింది అని నిజం ఒప్పేసుకుంది. అతడు ఒక్క చూపు చూడగానే వెంటనే కళ్ళు దించింది.
పడుకో. నిద్ర పట్టట్లేదు. ఎందుకు? శ్రమ లేదు, ఇక నిద్ర ఎలా పడుతుందండి అని అడిగింది. నీకు మాటలు బాగానే వచ్చు. నాకేం రావు. సరే కానీ ఏదో చెప్పాలి అనుకుంటున్నావు, ఏంటో చెప్పు అని అతను అనగానే ఆశ్చర్యంగా చూసి, మీకెలా తెలుసు? అదే ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ అంది. ఇందాకటి నుంచి తెగ ఆరాట పడుతున్నావు కదా. చెప్పు అన్నాడు. అది ఆ అక్షయ్ సంగతి చూడరా మీరు అని అడిగింది. వెనక్కి వాలి ఒక చేతిని తన కింద పెట్టుకుని మరొక చేతి మునివేళ్లతో ఆమె కణత మీద నుండి చెంప మీద వరకు రాస్తూ, ఆ సంగతి ఏంటో నువ్వు చూశాక మళ్ళీ నేను ఎందుకు, నీకు మళ్ళీ బ్యాడ్ నేమ్ వస్తుంది అని భుజాలు కదిలించాడు. ఆశ్చర్యంగా నోరు తెరిచి మీకెలా తెలుసు అని అడిగింది. ఎలాగో అలా, వాడి గురించి ఎక్కువ చించకు అన్నాడు ఆమె పాల రోజా పెదవుల మీద వేలితో రబ్ చేస్తూ. హమ్ అంది షర్ట్లెస్గా ఉన్న అతన్నే చూస్తూ. సంశయంగా పాక్కుంటూ వచ్చి అతని ఛాతీ మీద తలవాల్చింది. నేనంటే ఇష్టమా మీకు? అతని ఛాతీ మీద ముగ్గులు వేస్తూ పిలిచింది. హమ్ అన్నాడు కళ్ళు మూసుకుని. ప్రేమ? మేబీ. అతడి సమాధానానికి పెదవులు బిగించి ఆ మాత్రం ఒప్పుకున్నాడని కుదుటపడింది. ఇంకా ఏమనుకుంటున్నారు అని అడిగింది. ఏమనుకోవాలి? అడుగుతూ పట్టేసుకున్నాడు అతడి ఛాతీ మీద ఆడుతున్న ఆమె చేతిని. అంటే అనుకుంటారుగా ఏదొకటి. అతడు అలాగే చూస్తుంటే, అదేనండి కాబోయే భార్య అలా ఉండాలి ఇలా ఉండాలి అని మెల్లిగా చెప్పింది. అతడే సమాధానం చెప్తాడా అని చూస్తోంది. కథ కొనసాగుతోంది. Thank you for watching this video అండి. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.